నమస్తే, welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో కరకరలాడే బూందీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్లో అయిపోతుంది. ముందుగా దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ పెట్టేసుకోండి. దాంట్లో ఒక జల్లెడ గంటను పెట్టేసుకొని 2 కప్పుల దాకా శనగపిండిని తీసుకోండి. అలాగే కొద్ది కొద్దిగా శనగపిండిని వేసుకుని కూడా జల్లించేసుకోవచ్చు, లేదా 2 కప్పులు వేసేసుకొని కూడా జల్లించేసుకోండి. ఇలా పిండిని జల్లించుకోవడం వలన మనకి పిండి అనేది కొంచెం పిండి ముద్దలు లేకుండా పలుచగా వస్తుందండి. దీంట్లోనే అరకప్పు దాకా వరి పిండిని తీసుకోండి. దాదాపు 2 కప్పులకి అరకప్పు మాత్రమే వరి పిండిని తీసుకుంటున్నాము. ఇప్పుడు ఈ రెండింటిని కూడా బాగా జల్లించేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని అనేది మనం బజ్జీ వేసుకుంటాం చూడండి, అలా కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా మిక్స్ చేసేసుకోవాలి. పిండినంతా కూడా ఎక్కడా కూడా పిండి ముద్దలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వచ్చాక దీంట్లోనే టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేసేసుకొని పిండిని చూడండి ఎంత గట్టిగా అనిపిస్తుందో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువగా వాటర్ని యాడ్ చేయకూడదండి, కొద్ది కొద్దిగా వాటర్ మాత్రమే యాడ్ చేసుకోవాలి. ముందుగా మనం బూందీ చేసుకునే గెరిటని తీసుకోండి. మీ దగ్గర ఈ గెరిటె ఉన్నా పర్లేదు, లేదా చిల్లులు గెరిటె ఉంటుంది కదా, ఆ గెరిటెని తీసుకుని వేసుకున్నా బాగానే వస్తాయండి. ఇప్పుడు పిండిని ఒకసారి చెక్ చేసుకోండి. ముందుగా చక్కగా మనకి పిండి అనేది జారుడుగా దిగుతుందా లేదో చెక్ చేసేసుకొని తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వనిద్దాం. ఇలా ఒకసారి పిండిని చెక్ చేసుకోండి. ఈ ఆయిల్లో పడంగానే పైకి తేలాలి, అలా ఉంటేనే కరెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఇందాక మనం తీసుకున్న బూందీ గెరిటెని పెట్టేసుకొని పిండిని వేసేసుకోండి. చక్కగా ఇలా ఒక్కొక్కటిగా దిగుతూ ఉంటాయి. చూడండి, బాల్స్ లాగా భలే వచ్చేసాయి కదా. ఇలా ఒక్కొక్క కప్ దాకా పిండిని వేసుకుంటూ ఆయిల్కి సరిపడా మాత్రమే మనం పిండిని దూసుకోవాలి. ఎక్కువగా దూసుకుంటే పిండి అనేది పొంగదండి. కొంచెం గ్యాప్ ఇచ్చి వదిలేసేయండి. కొద్దిసేపు మనం కదపకుండా వదిలేస్తేయండి చక్కగా ఫ్రై అవుతాయి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు మనం ఇందాక బూందీ గెరిటె ఉంది కదా, దాన్ని శుభ్రం చేసేసుకోండి. ఎందుకంటే హోల్స్లో మనకి సరిగ్గా దిగకపోతే బాల్స్ లాగా రావండి. ముందుగా ఇలా శుభ్రం చేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా క్రిస్పీగా ఫ్రై అయిపోయాక వీటిని తీసేసుకొని మనం వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇలా దిగిన బూందీ రాకపోతే టీ స్ట్రైనర్ను పెట్టి కూడా ఈ బూందీని తీసేసుకోవచ్చు. ఆయిల్లో నుంచి మొత్తం బూందీ నీట్గా తీసేసుకున్నాకే సెకండ్ బ్యాచ్ని మనం వేసేసుకోవాలి. హైలో బాగా హీట్ అయ్యాక ఆయిల్ని మళ్ళీ సెకండ్ బ్యాచ్ని ఇలా స్లోగా డ్రాప్ చేసేసుకోవాలి. ఇలా పిండంతా కూడా వేసేసుకున్నాక ఒక 2 నిమిషాలు ఆగి సేమ్ ప్రాసెస్ ఫాలో అవుతూ వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువగా వేస్తే పిండి అనేది అస్సలు పొంగురాదు. అందుకోసమే నేను ఒకసారి మీకు చూపిస్తున్నాను. చూడండి, కొంచెం గట్టిగా వస్తాయి. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాక బూందీ అంతా రెడీ అయిపోయాక బూందీనంతా పెద్ద గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఫైనల్గా ఉన్న ఆయిల్లో ఒక కప్ దాకా వేరుశెనగ గుళ్ళు వేసేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిపోయాక దీంట్లోనే మనం జీడిపప్పు పలుకుల్ని కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇవి పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, ఒకవేళ స్కిప్ చేసినా పర్లేదు. ఇప్పుడు ఈ రెండు ఫ్రై అయిపోయినాక కరివేపాకును కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోండి. కరివేపాకు కూడా క్రిస్పీగా ఫ్రై అవ్వాలండి. ఈ మూడింటిని కూడా బాగా ఫ్రై చేసుకొని దీన్ని మనం ఎక్సెస్ ఆయిల్ అంతా పోయాక దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఈ బూందీలో టేస్ట్ తగినంత సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారం, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర పొడి, వేయించి పెట్టుకున్న వేరుశెనగ గుళ్ళు వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా ఒకసారి చెక్ చేసుకొని దీన్ని మనం ఉప్పు కారం అడ్జస్ట్ చేసేసుకోవడమే అండి. చాలా సింపుల్గా బూందీని మనం ప్రిపేర్ చేసేసుకున్నాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లోనే మనం చిన్నుల్లిపాయలు దంచి కూడా కలుపుకోవచ్చండి, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే బూందీని చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thank you.